భారతీయ జనతా పార్టీ కాదు, బూత్ జనతా పార్టీ. కేంద్ర మంత్రి kishan reddy నల్లికుట్లోడు, సిగ్గు లజ్జ ఉందా? బీజేపీలు బతుకంతా ట్రోల్ బతికేనా? మూడు జెండర్స్లో ఏ జెండరో తేల్చుకోవాలి. కాంగ్రెస్ ఎమ్మెల్సీ addanki dayakar అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ addanki dayakar మాట్లాడిన భాష ఒకవేళ వైఆర్టీవీ రంజిత్ మాట్లాడితే ఈ పార్టీకి ఎస్ఓటి పోలీసులు ఇట్లా బూట్ల సౌండ్లతో ఆఫీస్ చుట్టూ తిరిగాము. ఒకసారి మీరే నూరి, ఒకసారి మీరే చూడరు. భారతీయ జనతా పార్టీ కాదది, బూతు జనతా పార్టీ. సిగ్గు లజ్జ ఉందా? నేను అనలేదు. ఇక్కడ చూడుర్రి, బీజేపీ వాళ్ళ బతుకంతా కూడా ట్రోల్ బతికేనా? మూడు జెండర్లో ఏ జెండరో తెలుసుకోమని చెప్పారు. ఇది ఘోరమైన అంశం అసలు. ఎమ్మెల్సీ, కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్కి సంబంధించి ఇది ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. గతంలో నల్గొండ జిల్లాలో పార్టీలో ఉంటే ఉండుర్రి అన్నాడు కదా, ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా నల్గొండ జిల్లాల నేతలకు సంబంధించి ఇక పాపం ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో వాళ్ళకి సారీ చెప్పే ప్రయత్నం ఇతరత్ర చేసిండు. దాని తర్వాత ఇక మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ కరుణించి ఏదో ఒకటి చేసి ఎమ్మెల్సీ పదవి అయితే ఇచ్చింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా సేమ్ డైలాగ్ వాడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన kishan reddy వర్గీయులు ఏం చేస్తారు? దీని మీద ఏమన్నా ఎఫ్ఐఆర్లు చేసే పరిస్థితి ఉందా? ఎందుకంటే కేంద్ర మంత్రిని ఇంత పెద్ద మాట అన్నాడు కాబట్టి ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూడాలి. ఇది చాలా ఉత్కంఠమైన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు చేసిన పనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరుగుతుందో చూడాలి.